మనం కూడా వ్యభిచారం చేస్తే ఏ రకంగా శిక్ష వస్తుందో దేవుడు చూపించడానికి అక్కడ అది పెట్టాడు పరిశుద్ధ గ్రంథంలో. అదంతా వదిలేసి దావీదు పాపం చేశాడు, అందుకని దావీదు అసలు మంచోడు కాదు, అసలు పరిశుద్ధ గ్రంథమే వరస్ట్, అసలు దేవుడే లేడంటే అదేం లాజిక్, చెత్తలో లాజిక్ అది. సో ప్రైజ్ the lord అండి. నేను mi sahodari ashraya. ఎలా ఉన్నారు మీరందరూ? మీరందరూ దేవుని కృపలో బాగున్నారని అనుకుంటున్నాను. సో నేను ఈరోజు వీడియో తీయడానికి కారణం ఏంటంటే 2 days before నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను అనమాట. షార్ట్ వీడియో కింద ఒక కమెంట్ వచ్చింది. పెట్టిన అతను ఎవరని చూస్తే ఎక్స్ ముస్లిం అని ఉందన్నమాట అకౌంట్ నేము. సో మరి అతను ముస్లిమా లేకుంటే కన్వర్ట్ అయిన హిందూనో మనకు తెలియదు, కానీ ఆ కమెంట్ అయితే నేను మీకు పక్కన డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సో మిస్టర్ ఎక్స్ ముస్లిం, మీకు అలానే మీ తోటి సహవాసులు, అంటే మీరు కమెంట్ పెట్టారు కానీ కొంతమంది కమెంట్ పెట్టరు కదా, మీరు చెప్పిన వాటినే తప్పులుగా చూపిస్తూ బైబిల్ ఒక చెడ్డ పుస్తకంగా వక్రీకరించాలని చూస్తారు. సో అట్లాంటి వాళ్ళకి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, మీరు తప్పు చేశారు అని చూపించిన అబ్రహాము, దావీదు, లోతు ఎవరైతే ఉన్నారో మేము వాళ్ళని దేవుళ్ళుగా ప్రకటించట్లా. మేము ప్రకటిస్తుంది పరిశుద్ధుడైన యేసుక్రీస్తుని. అతనిలో ఏ పాపం లేదు. అతనే సృష్టిని అంతటినీ సృష్టించిన సృష్టికర్త. అర్థమైందా? సర్వాధికారి, సర్వానికి మూలం. మేము ఆయన్ని చూస్తూ ఆయన మార్గాన్ని అనుసరిస్తే ఈ లోకంలో బ్రతికితే పరలోక రాజ్యం వస్తుందని చెప్తున్నాం. కానీ అబ్రహాంను అనుసరించండి మీకు నిత్యజీవం వస్తుంది, దావీదు వల్ల జీవించండి ఆయనే పరలోకానికి మార్గం అని మేమేం చెప్పట్లా. మీరు చూపించిన అబ్రహాము, దావీదు, లోతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మనలాగే సాధారణమైన మనుషులు. అర్థమైందా? వాళ్ళు ఏం పైనుంచి ఊడిపడలేదు. వాళ్ళు కూడా మనలాగే తింటారు, పడుకుంటారు, తప్పులు చేస్తారు. దేవుడు దీవెనలు పొందుకోవడానికి మనలాగే తంటాలు పడ్డారు వాళ్ళు కూడా. దేవుడు వాళ్ళని మనుషులుగానే పరిచయం చేశాడు బైబిల్లో. మేము కూడా మనుషులుగానే చూస్తున్నాం వాళ్ళని. వాళ్ళని మేమేం దేవుళ్ళుగా ప్రకటించట్లేదు. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు కరెక్ట్గా దేవుడి మార్గంలో నడిస్తే దీవెనలు ఎలా వస్తాయి, తప్పు చేస్తే శిక్ష ఏ రకంగా ఉంటుంది, తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడితే ఆయన క్షమాపణ ఎలా ఉంటుంది, ఆయన కృప వాత్సల్యం ఎలా ఉంటుంది అని చెప్పడానికి కొంతమందిని బైబిల్ గ్రంథంలో ఒక ఉదాహరణగా దేవుడు చూపించడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు దావీదు బెత్షెబాతో పాపం చేస్తే దేవుడు ఏం ఊరుకోలేదు కదా, శిక్షించాడు. మనం కూడా వ్యభిచారం చేస్తే ఏ రకంగా శిక్ష వస్తుందో దేవుడు చూపించడానికి అక్కడ అది పెట్టాడు పరిశుద్ధ గ్రంథంలో. అదంతా వదిలేసి దావీదు పాపం చేశాడు, అందుకని దావీదు అసలు మంచోడు కాదు, అసలు పరిశుద్ధ గ్రంథమే వరస్ట్, అసలు దేవుడే లేడంటే అదేం లాజిక్, చెత్తలో లాజిక్ అది. సో మీరు చెప్పినట్టు లోతు కూతుళ్ళు లోతుతో తప్పు చేయలేదంటే చేశారు. లోతు కుమార్తెలకు సంతానం కలిగారు, కానీ ఆ సంతానాన్ని దేవుడు దీవించినట్టు బైబిల్లో ఎక్కడా లేదే. వాళ్ళ సంతానం శపింపబడిన సంతానంగా మారింది. వాళ్ళ సంతానం గురించి బైబిల్లో అసలు దేవుడు ప్రస్తావనే తీసుకురాలేదు. మళ్ళీ మీరు దాన్ని గమనించాలి కదా. అండ్ అబ్రహాము తన చెల్లి అయిన సారాతో సెక్స్ చేయలేదా అని మీరు అంటున్నారు. సో నేనేం చెప్తున్నానంటే అబ్రహాము సారా టైంలో ధర్మశాస్త్రమే లేదు.
అసలు
ధర్మశాస్త్రం మోషే కాలంలో వచ్చింది. ఆ ధర్మశాస్త్రం దేవుడు మెన్షన్ చేశాడు కదా, నీ తల్లితో శయనించకూడదు, నీ తల్లి యొక్క కుమార్తెతో శయనించకూడదు, నీ తండ్రితో వ్యభిచరింపకూడదు అని ధర్మశాస్త్రంలో ఉంది. అబ్రహాము సారా టైంలో ధర్మశాస్త్రం లేదు. అబ్రహాంకి మోషే ధర్మశాస్త్రానికి మధ్య ఈజీగా ఒక 500 సంవత్సరాలు ఉంటుంది. సో మీరు బైబిల్లో ఇంకేం చూపించినా సరే తప్పు చేసిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు శిక్షించాడు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతి. అయిన తన సొంత కుమారుడైన యేసుక్రీస్తే లోక పాపాలన్నీ తన మీద వేసుకుంటే పోనీలే అని చెప్పి పరలోక రాజ్యానికి రానివ్వలే. పాపం నీ మీద ఉంది కాబట్టి సిలువపై నువ్వు శిక్ష అనుభవించే నువ్వు పరలోకంలో అడుగు పెట్టావు అని అన్నాడు ఆయన. అట్లాంటి దేవుడు ఆయన. ఇప్పుడు మీరు బైబిల్లో ఏదైనా తప్పు చూపించాలనుకుంటే మీరు దయచేసి దాని ముందు వెనకాల కూడా చరిత్ర తెలుసుకోండి. ఏదో అనాలి కదా అని చెప్పి అంటే నేను మూర్ఖుణ్ణి అని మీ అంతటి మీరే ప్రకటించుకున్నట్టు అవుతుంది. అండ్ ఇంకో మాట మీరు అన్నారు, ఈ మాటలన్నీ కూడా మందిరం గోడ మీద బాగుంటుంది కానీ జీవితంలో పనిచేయవని చెప్పి మీరు అన్నారు. కానీ చాలా తప్పండి. ఈ పరిశుద్ధ గ్రంథం ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది జీవితాల్ని మార్చింది. బైబిల్లో తప్పులు వెతుకుదాము అని బైబిల్ పుస్తకం ఓపెన్ చేసిన వాళ్ళు కూడా బైబిలే జీవితానికి ఆధారం అని ఒప్పుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అండ్
మీతో మాట్లాడుతున్న నేను ఒక 7 సంవత్సరాల క్రితం నేను ఒక హిందువుని. నేను నా తల్లి, మా పేరెంట్స్ ఏమి పాస్టర్స్ ఏం కాదు, మా కుటుంబంలో అసలు సేవకులే లేరు. దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడు, నన్ను పిలుచుకున్నాడు, నాతో మాట్లాడాడు. మాది గోదావరి జిల్లా. నేను రాజుల కుటుంబం నుంచి వచ్చి నేను దేవుడి చేత నేను రక్షింపబడ్డాను. నా వలె అనేక మంది ఈ పరిశుద్ధ గ్రంథం చదివి మారినోళ్ళు ఉన్నారు. సో అంత ఈజీగా బైబిల్ గురించి తప్పుగా మాట్లాడొద్దు ప్లీజ్. సో మీరు కల్పనా ప్రపంచంలో కాకుండా వాస్తవాన్ని తెలుసుకుని సత్యాన్ని గ్రహించాలి అని కోరుకుంటున్నాను. Thank you.